ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
మానవులుగా ఉన్నటువంటి మన్నే చెప్తాడు వినరా.
మనం చెప్పాలి కదా మరి సోదరా,
అరే తమ్ముడు, ఇంతగా ఫకీరు వారి గుణగణములు ఎలాంటి నీవు చెప్తాను
చెప్పాలి కదా.
మసీదునున్న మరాఠీ వారిని మాటలు వినరా.
మాయల పకీరు తందాను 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 వాడు తందాను
వాయువాను నరాలుగాను నరాలు రాకుండి,
తందాను తాన లడాయి రాగుండే తందాను
వాయువాను నరాలుగాను నరాలు రాకుండి.
లడాయి రాగుండే తందాను. అమ్మాయి గారు సరే అందా చెప్పాను కదా ముసలామ కదా, ముసలామ కదా చెప్తాను ఇప్పుడు.
ఆ ఏంట్రా? ఆ చెప్పాలి. ఆ పాడు పాడు పాడాలి.
సరేనా? ఇలాగా ఇలాంటి ఊరగంత ఊరు ఉందమ్మా.
ఊరగైతే ఊరుంది.
ఈ ఊరగంత ఊర్లో
అవును,
ఊరగంత ఊర్లో ఈతగానికి ఇల్లు ఉంది.
ఊర్లోనా ఏకైతే ఉంది అబ్బాయి.
ఈ ఈతగా ఇంట్లో ములంకాడని ముసలమ్మ ఉంది.
ఇంట్లో ములంకడంత ముసలమ్మ ఉంది.
ఈ ములంకాడంత ముసలమ్మ ఎప్పుడు సంపాదించిందో వంకాయంత వజ్రాన్ని.
ఏంట్రా? వంకాంత వజ్రాన్ని సంపాదించి ఎవరు చూసారబ్బాయి?
ఈ వజ్రాన్ని సంపాదించి ఈ వజ్రాన్ని ఎవరు చూశారమ్మా? దొండకాయ దొంగడు చూశాడు.
దొండకన్ను దొంగడు చూసాడురా. ఓకే, దొంగడు చూసి
ఈ దొండకాయ దొంగడు చూసి పట్టుకుని పారిపోతాడు ఈ వంకాయని వజ్రాన్ని.
వజ్రాన్ని పారిపోతున్నాడు.
ఎప్పుడో పట్టుకుని పారిపోతాండో ముసలమ్మ ఊరుకుందాటి ఏం చేసింది?
ఏమన్నది? ఏం చేసింది?
ఈతకాయ తెలిసిపెట్టి రిపోర్ట్ ఇచ్చింది.
ఏమికంత ఇన్స్పెక్టర్ రిపోర్ట్ ఇచ్చింది అబ్బాయి. ఓకే,
ఈ ఈతకాయ తెలిసిపెట్టి అన్నాడు, నేను ఒక్కడిగానే వెళ్తే పట్టుకుని తొంతాడని.
ఏమన్నాడు? అవునబ్బాయి, ఏం చేశాడు?
ఆ ఇన్స్పెక్టర్ ఏం చేశాడు? దొండకాయ దొంగడికి మళ్ళీ ఫోన్ చేశాడు.
ఆహా, దొండకన్ను దొంగడు ఫోన్ చేశాడు.
ఫోన్ చేశాడు.
ఫోన్ చేసి ఆహా అవునబ్బాయి, ఆరే కారేసుకొని ఆహా
ఈ ఈతకాయ ఇన్స్పెక్టరు ఈ దొండకాయ దొంగడు కాకరకాయ కారు వేసుకొని రొట్టెంత రోడ్డు మీద తుర్రు పారిపోతాను వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నారయ్యా. అవును, వెళ్ళిపోతున్నారు,
ఎప్పుడైతే వెళ్ళిపోను ఈ దొంగడని దొంగను చూసి పట్టుకోను.
పట్టుకున్నారు.
పట్టుకొని ఏం చేశారు?
ఆహా, ఏం చేస్తారా?
పోలీసులు ఏం చేస్తారు?
ఏం చేస్తున్నారు?
వంకాయ జామకాయ జైలు పెట్టారు.
ఓహో, జామకంత జైల్లో పెట్టారబ్బాయి. ఆ పెట్టారు.
ఈ జామకాయ జైలుకి ఏం చేశారు?
ఏం చేశారు?
జామకాయ జైలుకి తాటికాయ తాళం వేసినారు.
ఆ ఓహో, అమ్మో, పెద్ద తాటికంత తాళం వేశారా? అమ్మో, తాళం చూసి ఏమన్నాడు?
ఈ తాళాన్ని చూసి ఈ దొండకాయ దొంగడు బెండకాయ బెంగెట్టుకొని టపాకని చచ్చిపోండి.
ఆ బ్యాండ్ కట్టుకొని ఓ అమ్మో, ఎంత పని అయిపోయిందిరో.
ఈడెప్పుడో చచ్చిపోండు.
చచ్చిపోండు.
అప్పుడు ముసలాం ఊరుకుందా చాలా సంతోషంగా పాట పాడేస్తాను.
ఏమన్నది? ఆహా.